మరో అంశం కోటేశ్వరరావు గారు, అంతర్జాతీయ ఆలయాల సదస్సులో తిరుపతిలో జరిగింది. ఈ కార్యక్రమంలో మహారాష్ట్ర సీఎం అలాగే ఏపీ సీఎం, గోవా సీఎం పాల్గొన్నారు. ఈ సదస్సులో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కొన్ని అంశాలను ప్రస్తావించారు. ఇక పర్యాటకంలో ఆలయాలు కూడా ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తాయని చెప్పారు. మరోపక్క ఏపీలో ఆలయాలపై అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు అవ్వచ్చు, లేకపోతే పర్యాటకంలో ఎలాంటి క్రియాశీలక పాత్ర పోషిస్తున్నాయి అనుకో.
చంద్రబాబు నాయుడు గారు గతంలో ఒకటి రెండు సందర్భాల్లో ఒక మాట చెప్పారు. ఏమిటి అంటే, ప్రపంచంలో దేశంలో ఏ ఇజము లేదు, టూరిజం మాత్రమే ఉన్నది అని చెప్పేసి ఆయన చెప్పారు. అంటే మెడికల్ టూరిజం పేరుతోటి నడుస్తున్నటువంటి కథ ఏమిటో మనందరికీ తెలుసు. అందుకని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆలయాల టూరిజం గురించి ఆయన మాట్లాడుతున్నారు. ఆలయాల టూరిజం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పుట్టకముందే ఆలయాల టూరిజం అనేటువంటి ప్రారంభమైంది. ఆలయాలకి ముఖ్యమైనటువంటి అనేక ఆలయాలకి జనం పోటెత్తడం, ఆయా కేంద్రాలు ఇవన్నీ కూడా మనందరికీ తెలిసినటువంటిది. అయితే ఇటీవల కాలంలో ఆ టూరిజం ఇంకా పెరిగిపోయింది. ఆ టూరిజం కావచ్చు, లేదా భక్తి కావచ్చు, లేదా మూఢనమ్మకం కావచ్చు, పేరు ఏదైనా పెట్టామంటే అది బాగా పెరిగిపోయింది. ఆయన ఇప్పుడు నిన్న కొత్తగా చెప్పింది ఏంటంటే, ఆలయాల ద్వారా ఆదాయం, ఆలయాల ద్వారా ఆదాయం, ఆదాయాన్ని అభివృద్ధికి అనేటువంటిది ఒక కొత్త సిద్ధాంతాన్ని పెట్టారు. ఒకవైపు ఏమో పరిశ్రమల ద్వారా, వాణిజ్యం ద్వారా ఉపాధి కల్పిస్తాము, లేదా ఇంకోటి ఇంకోటి కల్పిస్తాము అని చెప్పి చెప్తూ ఆలయాల ద్వారా రాబడి అంటున్నారు. మరి అదే పార్టీకి చెందినటువంటి లేదా తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందినటువంటి ప్రస్తుత చైర్మన్ లేదా మంత్రులు వీళ్ళందరూ చెప్తుంది ఏంటి, ఆలయాల్లో హిందువేతరుల్ని ఉద్యోగాలు ఇవ్వకూడదు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఏమిటి, హిందువుల కోసం ఆలయాలను అభివృద్ధి చేసి హిందువుల యొక్క ఉపాధి కోసం వీళ్ళు చేస్తారా అనేటువంటి ప్రశ్న. ఒకవేళ అదే ప్రాతిపదిక కనుక అయ్యేట్లయితే మరి ఇతర మతాల వాళ్ళకి సంబంధించినటువంటి ప్రార్థనా మందిరాలను కూడా టూరిజంగా డెవలప్ చేసి మరి వాళ్ళకి కూడా ఉపాధి కల్పించాలి కదా. మరి దాని గురించి ఎందుకని వీళ్ళు మసీదుల టూరిజం అనో లేకపోతే చర్చీల టూరిజం అనో అటువంటిది ఎందుకని మాట్లాడరు? అందువలన ఇది ఒక ఎజెండాలో భాగంగా ముందుకు తెచ్చినటువంటి అంశం. ఇది ఒక వివాదాస్పదమైనటువంటి అంశం అనేది నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఇప్పటికే తిరుమల తిరుపతి బాలాజీని అదేవిధంగా అనేక దేవాలయాల్ని వ్యాపార కేంద్రాలుగా మార్చేసి డబ్బులు భక్తుల నుంచి డబ్బులు దండుకోవటం అనేటువంటి ఒక ప్రక్రియ సాగుతూ ఉంది. ఎక్కడ ఏ భారతీయ సాంప్రదాయంలో లేకపోతే ఏ వేదాలలో పురాణాల్లో డబ్బిచ్చి టిక్కెట్లు కొనిపించి పూజలు చేయించడానికి దర్శనాలకి డబ్బులు తీసుకోమని ఎక్కడన్నా ఉందా?
అవును.
ఎక్కడా లేదు.
రైట్.
అందువలన ప్రతి దాన్ని ఒక ఆదాయ వనరుగా మార్చుకుంటున్నారు. ఇవాళ భక్తి ప్రపత్తులు అనేటువంటివి విపరీతంగా పొంగి పొర్లుతున్నటువంటి నేపథ్యంలో దాన్ని సొమ్ము చేసుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. అయితే దీనిలో మూఢత్వాన్ని పెంపొందించకుండా ఉండాలి. సైంటిఫిక్ టెంపర్ అనేటువంటిది మన రాజ్యాంగం ఆదేశించినటువంటిది, శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించాలని.
అవును.
మరి ఆ శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించాలనేటువంటి రాజ్యాంగ దానికి విరుద్ధంగా ఇవాళ భక్తి పేరుతోటి లేదా టూరిజం పేరుతోటి మరొక పేరుతోటి దానికి విరుద్ధమైనటువంటి భావజాలాన్ని పెంపొందించడాన్ని ఇది రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చర్యగా కొంతమంది అభివర్ణిస్తున్నారు. కాదా మరి అనేటువంటి ప్రశ్న.
అవును.
అందుకని జనం దీని గురించి ఆలోచించాలి. తగినటువంటి నిర్ణయాన్ని స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఎందుకంటే రాజ్యాంగం ఏం చెప్పింది, పాలకులు ఏం చేస్తున్నారు, ఆచరణలో ఏం జరుగుతూ ఉంది, దీనివల్ల మన దేశానికి ఒరిగేది ఏమిటి అనేటువంటిది ఆలోచించాలన్నది నా.
రైట్.